అందరికీ నమస్తే అండి. ఈ రోజు వచ్చేసరికి మొన్న ఇచ్చిన వీడియో వచ్చేసరికి చాలా సక్సెస్ వచ్చింది. ఈ రోజు వీడియో వచ్చేసరికి మీకు రంజాన్ మొన్న వాషబుల్ ఇచ్చే కదా, ఇప్పుడు వచ్చేసరికి రంజాన్ వర్కులు అన్ని సింగిల్గా ఒకటైనా తీసుకోవచ్చు, విడిగా అయినా ఇస్తాను, హోల్సేల్గా అయినా ఇస్తాను. మినిమం ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉండిద్దండి. సో రేట్లు అనేది వీడియోలో చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ప్రతిదీ మనం రేట్ అనేది చూసుకొని చెప్పలేము. వీడియో అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. సో రంజాన్ ఆఫర్ కాబట్టి ఎవరు మిస్ అవ్వదు వీడియో. సింగిల్ కూడా ఒకటే రేట్ ఉంటుందండి. ఎవరు ముందుగా వచ్చేసరికి మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అండి. జోరా హోల్సేల్ అని ఉంటుంది మన shop address.
Okay.
English letter ఉంది కదా, అటు సైడ్ స్ట్రైట్గా వచ్చేస్తే అటు సైడ్ పదిహేడు పద్దెనిమిది అనమాట.
ఓకే. హ్మ్.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే. తప్పకుండా. ఆల్మోస్ట్ అందరికీ నోటెడ్ అయిందండి. మనకొచ్చేసరికి షాప్ అనేది కూడా విజిటింగ్ చేస్తున్నారు. సో, మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి మీకు పెట్టుబడి హోల్‌సేల్‌గా తీసుకునే వాళ్ళకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి ప్రతి కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్‌గా ఉంటుంది. ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి అన్నీ కూడా మిక్సింగా?
శారీ చూసారా, మిక్స్ అండి.
ఓకే.
సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్ అనేది వస్తుంది.
హ్మ్.
మీకు ఈ శారీ చూసుకున్నారా, కింద టజిల్స్ అనేది అంతా కూడా రంజాన్ స్పెషల్ అనమాట.
రంజాన్ స్పెషలా?
ఇవన్నీ కూడా శారీస్.
హ్మ్.
ఇవ్వండి, శారీ ఏది కూడా మీకు మిస్ అవ్వద్దు. అన్నీ కూడా below five hundred five hundred నుంచి స్టార్టింగ్ అండి.
Below five హండ్రెడా? హ్మ్.
శారీ మొత్తం కూడా మీకు ఇలా లేస్ వచ్చి కింద కట్ వర్క్ అనేది టైప్ లో మోడల్ వస్తుంది.
హ్మ్. కొంచెం బొటిక్ స్టైల్ లాగా వచ్చేసింది కదా!
బుటిక్ స్టైల్ అండి.
మనకి ఇది మొత్తం కూడా హ్మ్.
ఇవన్నీ కూడా బయట మీకు రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు కల్లా చీరలు అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసరికి Blouse మీకు ప్రతిదీ కూడా ఇలాగే వస్తుందండి.
Class item. హ్మ్. హ్మ్.
శారీ మొత్తం అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. ఫుల్ క్లాస్ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. మీకు కలర్ చార్ట్ అలానే మనకు వచ్చేసరికి స్టైల్ అండ్ డిఫరెంట్ మోడల్స్ ఎలా వస్తాయో కూడా మీరు చూడొచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ప్రతి శారీ అనేది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
పళ్ళు పాటు ఇది.
ఇది పళ్ళు. మనకి ఫోర్ సైడ్స్ కూడా మీరు గమనించినట్లయితే మనకి ఇలా మనకి వెల్వెట్ క్లాత్ తో మొత్తం కూడా మనకి లేస్ అయితే ఇచ్చారు. మొత్తం మనకి బొటిక్ స్టైల్ అండి. ఎందుకంటే రంజాన్ వాళ్ళు అంటే రంజాన్ ఫెస్టివల్ కి ఇలాంటి కలెక్షన్ అనేది చాలా మంది లైక్ చేస్తారనమాట. చాలా సింపుల్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇవే మనకి షోరూమ్ లో అయితే మీకు టూ థౌసండ్ ప్లస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చినటివి కాబట్టి మీకు చాలా రీజనబుల్ గా ఇవ్వటం జరుగుతుంది.
సో ఇది వచ్చేసరికి మీకు మెయిన్ క్లాత్ అండి. అసలు మౌస్ అనమాట.
ఉమ్.
క్వాలిటీ మటుకు ఎలా ఉంటుందంటే ఇదే ఇదే శారీ షోరూంలోకి వెళ్తే మటుకు త్రీ థౌజండ్ పక్కా ఉంటుందండి, అంత గ్యారంటీ అనమాట.
ఉమ్. ఓకే.
మనకు వచ్చేసరికి కేవలం ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా వచ్చేస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు ఇవే శారీ షోరూంలో చూసుకోండి, చాలా అంటే చాలా హెవీగా ఉంటాయి అనమాట.
ఓకే. ఉమ్.
మీకు మన దగ్గర లైటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనం మీకు అలా అనిపించలేదు.
అవును.
బట్ మీరు చూసుకుంటే మటుకు లేస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, గుడ్డ చాలా అది అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఎక్కువ ఉంటుంది, బట్ రేట్ అనేది తక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
వీటిలో కలర్ చార్ట్ ఉంటుందండి, టూ త్రీ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
సో శారీ చూసారా, ఇది అందులో ఇంకో కలర్ అండి.
ఓకే.
మీకు తజిల్స్ చూసుకోండి, చాలా గ్రాండ్ లుకింగ్. రంజాన్కి మటుకు ఇలాంటి చీర ఒక్కటి కట్టుకుంటే చాలా రంజాన్ రోజు అద్దరిపోతుంది అనమాట.
ఉమ్. అవును. బాగుంటుంది.
సింగిల్ ఉంటుంది, హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకు ఉంటుంది.
ఎవరికైనా అంటే రిలేటివ్స్కి గిఫ్ట్గా ఇవ్వటం కూడా బాగుంటుంది. అంత స్టైల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా మంది లైక్ చేస్తారండి రంజాన్ ఫెస్టివల్ కానీ ముస్లిమ్స్ కానీ.
బ్లౌజ్ ఇది
చాలా డిజైన్ వస్తుంది. ఈ బ్లౌజ్కి చక్కగా మీరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించుకుంటే చాలా హైలైట్గా ఉంటుందన్నమాట.
అండ్ రిచ్ లుక్. ఇవన్నీ కూడా మనకి ప్రైజెస్ ఎలా?
ప్రైజెస్ వచ్చేసరికి మీకు మీకు నచ్చినది నా స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను ప్రైస్ అనేది చెప్తా అండి.
ఓకే ఓకే
వీటిలో అన్నీ కూడా ఇదిగోండి చదిల్స్, ఇవన్నీ కూడా మీకు నచ్చిన మోడల్. మీకు ఇప్పుడు మామూలుగా వీడియోలో ఎక్కువ చూపించలేదు, బట్ మీరు చూసుకుంటే వీటిలో కావాలి అని చెప్పి నాకు మీరు అడిగితే వీటిలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే ఈ ఐటమ్ అనేది ఒక ఒక్కొక్క చీర వస్తుంది. ఎందుకంటే నేను కూడా మిక్స్లో కొన్నాను, నాకు ఇంట్లో కావాలన్నా కూడా రెండో చీర అనేది దొరకదు. సో అంతగా ఇదే అనమాట.
ఓకే, కలర్స్ కూడా మనకి పేస్టీ కలర్స్, డార్క్ కలర్స్ లాగైతే ఇచ్చారు.
ఇదిగోండి
ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేస్తున్నాం. మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ శారీస్ అయితే ఉన్నాయండి.
ఇలా ఉంది శారీ చూసారా కింద.
మీకు శారీ అనేది ఓపెన్ చేస్తున్నాం. మీరు ఏ శారీ అయినా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి షేర్ చేసినట్లయితే మీకు ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. వీడియో మొత్తం కూడా వాచ్ చేయండి. మీకు నచ్చిన కలర్, మీకు లేని కలర్, మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
జోరాలో మెయిన్ మనం ఇచ్చే ఏ కలెక్షన్ అయినా సరే చూసుకోండి, ఎవరికి ఎవరి దగ్గర దొరకని ఐటమ్ అనమాట, అంత బాగా ఉంటుంది.
ఓకే
ఇవన్నీ కూడా మీరు వర్కులు చూసుకుంటే టూ థౌజండ్ పైనే ఉంటుంది కన్ఫామ్గా శారీ అనేది.
ఓకే ఓకే
బట్ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉంటుంది.
ఓకే
ఒకవేళ ఎబో ఉంటే ఎబో అన్నది నేను చెప్తాను,
రంజాన్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. మొత్తం కూడా రంజాన్ ఫెస్టివల్ కలెక్షన్.
ఎందుకంటే పండగ ఒక్కరోజే కాబట్టి పండగ ఒక్కరోజే కడతారు.
అవును,
సో వాళ్ళ కోసం అనే మా స్పెషల్గా తెప్పించాం అనమాట.
కొంచెం స్పెషల్గా. ఓకే ఓకే
అన్ని శారీస్ మొత్తం చూస్తున్నారు కదా, క్వాలిటీ కానివ్వండి, కట్ వర్క్ లేస్ కానివ్వండి, ఇవే బుటిక్ స్టైల్ అనమాట ఇవన్నీ.
ఓకే ఓకే అన్నీ కూడా కలర్స్ వచ్చేసినాయి వీటిల్లో.
ఇదిగోండి
మనకి మొత్తం చుట్టూరు కూడా తీసుకున్న క్వాలిటీ వచ్చేసరికి వెల్వెట్ అండి. మనకి సాటిన్ కూడా కాదు, వెల్వెట్ మీద మొత్తం కూడా మనకి రియల్ మిర్రర్ స్టోన్ వర్క్ అనమాట. అది ఎంత హైలైట్ గా ఉంటుందో చూస్తున్నారు కదా.
ఇదిగోండి బ్లౌజ్ బుటిక్ స్టైల్ అనమాట అన్నీ కూడా. ఇదిగోండి శారీ చూసుకున్నారా,
చాలా బాగుంది. ఓకే,
ఇలా వస్తుంది,
చాలా హైలైట్ గా ఉంది అసలు. Super super colour chart. And cream colour కి బ్లాక్ లేస్ వర్క్ మనకి కింద బార్డర్ మొత్తం ఇచ్చేసారు. దాని కింద మొత్తం కూడా మనకి కొచ్చుల డిజైన్ చాలా హైలైట్ గా ఉందండి.
ఇలా వస్తుంది.
ఇవన్నీ కూడా ప్రైజెస్ మీకు కాంటాక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన టూ నెంబర్స్ ఇస్తాము.
ఇదిగోండి
ఆ రెండిట్లో ఏ నెంబర్కైనా మీరు హ్యాపీగా షేర్ చేయండి, మీకు ప్రైస్ అనేది చెప్తారు.
ఈ శారీ చూసుకోండి, క్వాలిటీ చూడండి. మెయిన్ మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మీకు ఇప్పుడు వాషబుల్లో కానివ్వండి, వెయిట్లో వచ్చినా కూడా ఆ క్వాలిటీ అనేది రాదు.
ఓకే
మీకు ఇది షైనింగ్ అనేది వస్తుంది శారీ.
ఓకే
మీకు రంజాన్కి ఎలా అంటే ధూమ్ ధామ్ ఐటమ్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు అనమాట. ఇదిగోండి, ఎందుకంటే ఇవే షోరూమ్స్ లో మీకు త్రీ థౌజండ్ ఇప్పుడు మన హైదరాబాద్ కానివ్వండి ఎటువైపు చూసినా కూడా ఇవి శారీస్ త్రీ థౌజండ్ అలా ఉంటాయి.
ఓకే
మన దగ్గర వచ్చేసరికి మెయిన్ కాన్సెప్ట్ పదిహేను వందల నుంచి రెండు వేలు అలా చెప్పిన ఐటమ్ కూడా మన దగ్గర వెయ్యి రూపాయలు అనేది ఉంటుంది.
ఓకే
ఇదిగోండి ఇది మౌస్ కార్డ్. ఇది Sari చూసారా, లేస్ మీకు కింద టజిల్స్ వస్తాయి.
nice cut. Heavy border lace.
శారీ మొత్తం చూసుకోండి, ఇలా వస్తుంది,
ఓకే, హెవీ బార్డర్ లేస్ హైలైట్గా ఉందండి. అండ్ కలర్ కూడా మీరు చూస్తున్నారు కదా, మిఠాయి కలర్ షేడ్ మస్తు అనిపిస్తుంది అనమాట. బార్డర్ కూడా చాలా హైలైట్.
ఇలా వస్తుంది
మీకు బార్డర్ మొత్తం కూడా మీకు శారీ అనేది కడితే మీకు సూపర్ ఉంటుందండి. బ్లౌజ్ మీద కూడా సేమ్ ఇలాంటి వర్క్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా ప్రైజెస్ మీకు చక్కగా మీరు కాంటాక్ట్ అయితే చెప్తారు. అండ్ షాప్ కూడా విజిట్ చేయొచ్చు హ్యాపీగా, మీరు షాప్ కూడా విజిట్ చేయొచ్చు.
శారీ. చూడండి, ఇది చూసారా మౌస్ క్వాలిటీ. క్వాలిటీ అనేది మీకు చీర కడితే మటుకు అసలు ఎక్కడా కూడా మీకు అంత ఇదిగా దొరకదు.
బాబా సూపర్. ఇది కూడా మనకి కల్నేత షేడ్ కదా.
కళ్ళనైతే షేడ్ మీకు అన్న శారీ చూసుకుంటే షేడింగ్ అనేది అంటారు.
వావ్, షైనింగ్.
చాలా శారీస్ ఏంటంటే షేడింగ్ ఉంటాయి ఇది అనుకుంటారు, బట్ ఇది ఏంటంటే డబల్ షేడ్ శారీస్ అండి. మీకు ఫంక్షన్ వేరు, ఇప్పుడు ఈవినింగ్ పూట ఫంక్షన్ వేరు అలా వెళ్ళినప్పుడు లైటింగ్ ఫోర్స్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసుకున్నారా, నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఇవన్నీ మనం మిక్స్ లో కొనడం వల్ల మనకి ఇంత తక్కువకి వచ్చినాయి అనమాట.
ఓకే. ఓకే ఓకే ఇప్పుడు మనకి మిక్స్ అన్నాం కదా, మనకి వీటిలో డ్యామేజ్ మిస్ప్రింట్స్ అలా ఏమి ఉండవు కదా?
ఏముండవండి, ఏది ఉన్నా కూడా చీర నేను వాపస్ తీసేసుకుంటా, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
ఓకే ఓకే
ఇదిగోండి మీకు ఇది శారీ చూపిస్తాను.
చాలా హైలైట్. క్వాలిటీ ఏంటి దుర్గా ఇది?
క్వాలిటీ తప్పేట క్లాత్ అండి, తప్పేట క్లాత్.
తప్పేటా క్లాత్. అది మనకి క్వాలిటీ సౌండ్ వస్తుంది.
ముస్లిమ్స్ అనేది చాలా ఇదిగా వస్తుంది.
మనకి ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా వేస్తుంటే డిఫరెంట్ సౌండ్ వస్తుంది.
ఇదిగోండి
క్వాలిటీ ఎంత బాగుంది అసలు.
ఇదిగోండి ఇది అంచు చూసారా మీకు, ఇదే మీకు సపరేట్ బార్డర్ కాదండి, ఇది శారీ మీదే ఈ అంచు అనేది పడింది. సో ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ అనమాట, సెల్ఫ్ కాంబినేషన్ టైప్ లో ఇవన్నీ షోరూమ్ ఐటమ్.
ఓకే, అంటే సెల్ఫ్ కాంబినేషన్ లో
మీరు ఎక్కడ కూడా ఇవన్నీ చూసుకుంటే బయట టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కన్ కన్ఫామ్ ఉంటుంది.
మస్తుంది ఐటమ్. త్రీ థౌజండ్ అలా ఉంటుందండి ప్రైజెస్. ఎందుకంటే మనకి క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ది బెస్ట్గా ఉన్నాయన్నమాట.
బ్లౌజ్
చాలా హైలైట్గా ఉంది. సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి మిక్స్లో వచ్చాయి కాబట్టి ప్రైజెస్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయన్నమాట.
ఇది చూసుకున్నారా, షేడెడ్ శారీస్ అనమాట.
ఓకే,
షేడ్ అనేది ఇలా వస్తుంది. మీకు శారీ మొత్తం చూసుకుంటే బార్డర్లు అనేది ఇలా వస్తుంది.
అవును, డబల్ షేడ్ వచ్చింది
మీకు కింద శారీ వర్క్ అనేది మగ్గం వర్క్ అనేది కరెక్ట్ కనపడుతుంది అనమాట. అది అతికిచ్చిందండి హ్యాండ్ తో.
హ్యాండ్తో.
సో చాలా పేస్టల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి బ్లౌజ్.
డబల్ షేడ్ వచ్చింది శారీ మొత్తం కూడాను. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కింద మీకు ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసారనమాట. ఇవన్నీ కూడా ప్రైజెస్ మీరు గమనించండి. Next colour.
Next వచ్చేసరికి టపేటా క్లాత్ అండి, డిఫరెంట్ క్లాత్ అనమాట ఇది కూడా. సో ఇదిగోండి క్వాలిటీ చూసారా, శారీ చూడండి, టపేటా క్లాత్ షైనింగ్ అనేది మస్తు వస్తుంది.
ఓకే ఓకే
ఎవ్వరు ఇది కూడా అవసరం అవసరం లేదు.
చూడండి, మాకు ఇక్కడ కష్టపడి ఓపెన్ చేస్తుంది.
ఇదిగోండి
యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ ఐటమ్ అండి. మీకు ఇంతవరకు మనకి శారీ అనేది కూడా ఓపెన్ అలా ఏం లేదనమాట. ఇప్పుడే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ప్రతిసారి ఓపెన్ చేయడము, ఇవన్నీ మిక్సింగ్ వచ్చాయి అన్నారు కదా, ఏమైనా మిస్టేక్ మిస్ప్రింట్ డ్యామేజ్ ఉంటుందేమో అనుకుంటారు కాబట్టి ప్రతిది కూడా ఓపెన్ చేస్తున్నాం. బట్ ఏం ఉండదండి, ప్రతిది కూడా మనకి ఫ్రెష్ స్టాకే.
ఇదిగోండి నేను ప్రతి ఇవేంటంటే డిజైన్స్ చూపియాలి కదా, సో చూపియాలి అన్న కాన్సెప్ట్ ఒక అదికా ఒక ఏమంటుంది
ఓకే, చాలా అంటే చాలా క్వాలిటీగా ఉందన్నమాట. మీకు వచ్చేసరికి హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా బుట్టా స్టైల్ చూడండి, మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్, అంటే మొత్తం కూడా హ్యాండ్ తో వేసిన వర్క్ అన్నమాట.
ఇలా వస్తుంది.
అండ్ ప్యాచ్ వర్క్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, బుట్టా కావచ్చు, చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి బొటిక్స్, అలానే మనకి రంజాన్ స్పెషల్, అంటే రంజాన్ పండుగ స్పెషల్ కలెక్షనే తెప్పించడం అయితే జరుగుతుంది అనమాట. షాప్ నెంబర్ సరికి సెవెంటీన్ ఎయిటీన్ పదిహేడు పద్దెనిమిది సిటీ మార్కెట్. లైట్ వెయిట్ లో మనకి బ్లాక్ లవర్స్ కి black special colour lace work.
ఇదిగోండి సింపుల్గా వస్తాయి అన్నమాట డిజైన్స్ అన్ని. ఇదిగోండి ఇది మళ్ళీ టపేటా క్లాత్ అనమాట.
ఓకే ఓకే అంటే మొత్తం కూడా మనకి వచ్చేసరికి four sides border, highlight piece అండి.
ఇదిగోండి ఇలా వస్తుంది.
బాబా బా సూపర్ ఉంది.
మొత్తం.
చూసారా, ప్రతి డిజైన్ కూడా ఇలాగే వస్తుందండి.
హ్మ్.
హెవీ బార్డర్ అనేది వస్తుంది కంపల్సరీ.
హ్మ్. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది. Super colour.
Blouse blouse కూడా చూపిస్తాను.
చాలా బాగుంది. హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి.
హ్మ్.
బట్ ఒకటి హైలైట్ ఏమన్నా ఫస్ట్లో చూపించిన వాటిలో రేట్ ఏమన్నా ఉంటే అది నేను మీకు స్కిప్ వీడియో కాల్ చేసి స్క్రీన్ షాట్ పెట్టినా లేదంటే ఎందులో చూపించినా కూడా నేను చూపిస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. తప్పకుండా.
ఇదిగోండి ఇప్పుడు మీ ముందే కుట్లు ఇది అతుక్కుపోయినాయి చూసారా,
అవును. అవును. ఐటెమ్ అనేది మనకి ఇట్లా వర్క్ కదా!
ఇదిగోండి
వర్క్ చేసిన ఐటెమ్ ఇలా అతుక్కుపోయిందనమాట.
ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
అన్నీ కూడా టపాటా క్లాత్ అండి. మీకు షైనింగ్ అనేది ఎక్కువ వస్తుంది శారీ, ఫంక్షన్ వేరీగా చాలా బాగా వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ దీనికి
హ్మ్.
ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. అంటే మనకి వర్క్‌లో ఇచ్చిన కలర్ షేడ్ తీసుకున్నారు. ఆ యెల్లో ఓపెన్ చేద్దామా? Yellow colour. హ్మ్. So, pink next rose pink. Colours కూడా మనకి డార్క్, లైట్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా.
హ్మ్. ఓకే. మనకి మొత్తం కూడా హ్యాండ్ థ్రెడ్‌తో మనకి వర్క్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పళ్ళు హైలైట్ వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
అండ్ బార్డర్ వైజ్ కూడా మొత్తం మనకి ఇలా డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. Yellow colour.
Next design అండి.
హ్మ్.
శారీ మొత్తం చూసుకోండి, ఇవన్నీ వర్క్లే అనమాట. స్పెషల్ ఈ వీడియో మొత్తం కూడా వర్క్ శారీస్, కే ఓన్లీ రంజాన్ వాళ్ళకి స్పెషల్ ఐటమ్ అనమాట.
అవును. కేవలం రంజాన్ పండుగ సందర్భంగా.
హెవీలో కావాలన్నా పెట్టుబడికి అంటే మెయిన్ ఇప్పుడు అక్కలకి కానీ చెల్లెళ్ళకి కానీ ఎవరైనా ఒక ఐదు చీరలు పెట్టాలన్నా కానీ ఇది డిఫరెంట్ ఐటమ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్నీ కూడా మీకు ప్రతిదీ ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే హోల్సేల్లో టైం తీసుకొని మరి మెయిన్ మనకి ఈ డిజైన్స్ అనేవి అందరికీ కనపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి డిజైన్ మన దగ్గర ఇంత ఎంత స్పెషల్ డిజైన్స్ అనేవి ఉన్నాయి, షోరూమ్ టేస్ట్లో ఉన్నాయి అని చెప్పి అందరికి అర్థం అవ్వాలనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. ఈ కలర్స్ అన్ని కూడా చూస్తున్నారు కదా, మీకు వచ్చేసరికి అన్ని కూడా మీకు dark and light colours and boutique colours అయితే వస్తాయి అన్నమాట. మొత్తం కూడా షోరూమ్ ఐటమ్ అండి. మీకు షోరూమ్ లో టూ థౌసండ్ నుంచి త్రీ థౌసండ్ వరకు ఉండే శారీస్ అన్ని కూడా మీకు వచ్చేసరికి జోరా బొటిక్ కలెక్షన్ మనకు వచ్చేసరికి కేవలం పదిహేను వందల బిలోనే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి hand work, lace different different గా ఉంటాయండి. అన్ని కూడా ఒక కలర్ కి ఒక సంబంధం ఉండదు. ప్రతి డిజైన్ కి ఆల్మోస్ట్ మీ ఒక టూ త్రీ కలర్స్ అయితే ఉంటాయి.
ఇది పేపర్ పేపర్ శారీ అండి, పేపర్ స్టైల్లో వస్తుంది.
ఉమ్. ఓకే. పేపర్ శారీ పేపర్ స్టైల్లో ఉంటుందా? ఓకే. <chuckles> బాగుంది.
ఇదిగోండి మీకు శారీ సౌండ్ చూసారా, ఇదిగోండి ఇలా వస్తుంది.
అవును. ఉమ్.
పేపర్ శారీ అనమాట ఇదంతా.
ఓకే. ఓకే. వాష్ చేస్తే మనకి ఇట్లానే ఉంటుంది కదా కలర్ అనేది.
ఇట్లానే ఉంటుంది. సో పేపర్ శారీ అండి. పేపర్ ఎంత వాష్ చేసినా ఎలాగ ఉండదు, పేపర్ పోదు, అంత గ్యారంటీయే, పర్లేదు.
ఉమ్.
ఇదిగోండి శారీ అంచు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
ఇట్లా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఉమ్. అండ్ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది.
అన్నీ మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం నిదానంగా ఒక్కొక్కటి.
జరీ డిజైన్ అండి ఇది మొత్తం రియల్ జరీ అన్నమాట.
అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి స్టోన్ కలర్. చూసారు కదా ఎన్ని శారీస్ ఓపెన్ చేసామో, దేంట్లో కూడా మనకి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ అలా ఏం లేదండి. అన్ని కూడా మీకు ఫ్రెష్ ఐటమే అనమాట. ఓన్లీ మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ మరొక కలర్.
ఇదిగోండి, మన మగ్గం వర్క్ టైప్ లో వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
చూసారా మీకు డిజైన్ చాలా అంటే చాలా బెస్ట్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
అవును.
వీటిలో కలర్స్ అనేది అడగొద్దండి, ఎందుకంటే అన్ని సింగిల్ సింగిల్ కలర్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాం.
అంటే ఆల్రెడీ అన్ని ఓపెన్ చేస్తున్నాం కదా, వీటిల్లో వన్ ఆర్ టూ కలర్స్ అనేది మీకు ఇక్కడే ఉన్నాయండి.
ఇదిగోండి
ఏ డిజైన్ కైనా టూ త్రీ కలర్స్ అనేవి వచ్చాయి కాబట్టి మీరు ఇక్కడే గమనించుకోవచ్చు.
ఇలా వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి బొటిక్ స్టైల్లో ఉండే కలెక్షన్ అనమాట. Next Lux green colour.
so ఇదిగోండి కట్టు కట్ శారీ అనమాట. అంచు చూసారా మీకు శారీ అంచు అనేది ఎలా వచ్చిందో చూసారా?
Okay.
చాలా అంటే చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇదంతా మన సొంత డిజైన్స్.
ఇప్పుడు మనకి చికెన్ కర్రీ వర్క్ ఎలా హైలైట్ అవుతుందో ఆ విధంగా మనకి బార్డర్ ఇచ్చేసారు.
అలా మనకి శారీ మొత్తం కూడా మీరు చూసుకుంటే సేమ్ మీకు డిజైన్ అనేది చూసుకోండి, మొత్తం వస్తుంది కింద బార్డర్.
అవును.
ఇది వచ్చేసరికి పళ్ళు, blouse, sorry blouse.
Okay, blouse blouse పళ్ళు మనకి స్టార్టింగ్ రన్నింగ్ లోనే వచ్చేసింది అనమాట. And next colour
So shaded sari అండి. క్వాలిటీ వచ్చేసరికి టపేటా క్లాత్, టపేటా క్లాత్ అనమాట.
డిజిటల్ ప్యాటర్న్ వెల్లో కదా.
ఇదిగోండి షేడెడ్ శారీ ఇలా వస్తుంది.
ఓకే, క్వాలిటీ మాత్రం సూపర్ బండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. మొత్తం కూడా మనకి డిజిటల్ వేరు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్
సరే ఒకసారి బ్యాక్ చూద్దాం, సేమ్ డిఫరెంట్ గా ఉంటుంది. బ్యాక్ టర్న్ చేసి చూపిస్తే మీకు అర్థమైద్ది. ఓకే.
హరివిల్లు టైప్ లో ఉంటుందండి. డబల్ షేడ్ శారీ అనమాట. మీకు చూసుకుంటే ఇది కూడా పేపర్ శారీ అంట.
ఓకే, వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో.
పేపర్ శారీ స్టైల్లో వస్తుంది. క్వాలిటీ మటుకు చాలా అంటే చాలా వెయిట్ లెస్ అనమాట. మీకు బార్డర్ హెవీ వస్తుందండి,
ఓకే, టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
ఇలా వస్తుంది. త్రీ డి శారీస్ అనమాట ఇవన్నీ కూడా. మీకు స్టార్టింగ్ ఎలా ఉంటుందో ఎండింగ్ దాకా కూడా సేమ్ శారీ అలాగే వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. దీనిలో కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ వచ్చేసరికి ఇదిగోండి.
ఇదిగోండి ఇలా మనకు వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కి బ్లాక్, అలానే మనకి ఆలివ్ గ్రీన్ కి వచ్చేసరికి సేమ్ బ్లాక్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి కనకాంబరం కలర్. అండ్ ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా మనకి digital pattern, maroon colour, coffee colour, అలానే మనకు వచ్చేసరికి గ్రేష్ షేడ్, అండ్ మనకి పాచి green, mehndi green colour, army green colour, ఇలా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. వావ్.
సో ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా మీరు చూసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు దాకా మీకు అన్ని కూడా వర్కులు చూపించాను. ఇప్పుడు ఫ్యాన్సీ కూడా చూపిస్తాను.
ఫ్యాన్సీ వేరా?
ఫ్యాన్సీ వేరు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా పైతానీ బార్డర్ స్టైల్లో వస్తుందండి. మీకు ఇదిగోండి బార్డర్ చూసారా, శారీ చూసుకోండి.
ఓకే
పల్లో ఇది పల్లో పాటు.
ఓకే ఓకే అంటే మనకి ఫ్యాన్సీ
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి కూడా డిజైన్స్ చూపిస్తాను.
ఓకే. సో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇవి మొత్తం కూడా మనకి ఫ్యాన్సీ పట్టు లుక్ అయితే వస్తుంది అనమాట. డబుల్ షేడ్ కలర్ చార్ట్ మొత్తం కూడా మనకి హ్యాండ్లూమ్ లుక్ అయితే ఉంటుంది.
ఇలా వస్తుంది.
మీరు శారీస్ ఇట్లా చూస్తున్నారు కదా, మనకి టెంపుల్ బార్డర్.
ఇవే మీకు బయట మూడు వేలు మూడు వేల ఐదు వందలు అలా వస్తాయండి. మన దగ్గర వచ్చేసరికి ఇప్పుడు రంజాన్ స్పెషల్ కదా, పెద్దోళ్ళకి కానివ్వండి, లేదంటే ఏదైనా పార్టీ వేర్ ఫంక్షన్స్ కి వాటికి కానివ్వండి, ఎలాగైనా సరే మీకు బిలో థౌజండ్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇదిగోండి, ఇదే వచ్చేసరికి బయట మూడు వేల ఐదు వందల రూపాయల శారీ. ఇది వచ్చేసరికి మన దగ్గర కేవలం triple nine triple nine అలా వస్తుందండి శారీ మొత్తం కూడా చూసుకోండి.
Triple nine. Okay. హ్మ్.
ఇప్పుడు నేనే హోల్సేల్లో ఇది షోరూమ్ టైప్లో పద్దెనిమిది వందల యాభై రూపాయలు, రెండు వేల రూపాయలు అలా అమ్మాను. మన దగ్గర వచ్చేసరికి ఇది కేవలం ఇప్పుడు త్రిబుల్ నైన్ వచ్చేస్తుంది.
హ్మ్. Triple nine.
అలా అన్ని త్రిబుల్ నైనే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. అన్నీ మీకు చూపిస్తాను.
హ్మ్. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ కదా?
శారీ ఇది పళ్ళు చూసారా, పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు. హ్మ్. ఓకే.
శారీ మొత్తం కూడా బుట్టి స్టైల్లో ఇలా వస్తుంది.
హ్మ్.
అండ్ ఇదిగోండి ఓవరాల్ లుక్ ఇది అనమాట.
ఓకే.
శారీ అన్ని కూడా ఇలాగే వస్తాయి, ఫ్యాన్సీ స్టైల్.
హ్మ్.
ఇంకా కావాలి ఇంకా మోడల్స్ కావాల్సిన వాళ్ళు షాప్కి విజిట్ చేయండి.
హ్మ్.
షాప్కి వస్తే మీకు సింగిల్ కూడా అదే రేటుకి వస్తుంది.
ఓకే.
ఆన్లైన్ అయినా అదే రేట్ అండి. కాకపోతే మీరు డిజైన్ చూసుకొని క్వాలిటీ అనేది ఇదవుతారు కదా.
హ్మ్. హ్మ్.
నేను చెప్పు
వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే చూసాము. ఇప్పుడు మనకి ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి కదా! ప్రతి డిజైన్‌కి ఎన్ని పీసెస్ వస్తాయి కలర్స్?
కలర్స్ అనేది ఏముండదండి, మీరు చూసినది ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టడమే.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ సింగిల్ కలర్స్ మీకు మూడు వేలు నాలుగు వేలు రూపాయలు ఉన్న చీరలు వెయ్యి రూపాయలకు వస్తున్నాయి అనమాట.
హ్మ్. ఓకే.
అన్ని కూడా సింగిల్ కలర్ చాటే వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్. ఓకే. ఓకే.
వీటిలో అన్ని డిజైన్స్ కూడా మీరు చూసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు పాటు చూసారా, ఇవన్నీ మనకి కేవలం ఆరు వందలు, ఇది ఇక్కడ నుంచి సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
హ్మ్. ఓకే.
శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి.
హ్మ్. ఇవన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ అలా మనకొచ్చేసరికి మొత్తం కూడా పట్టు స్ట పట్టు ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే వస్తుందండి.
ఇదిగోండి శారీ చూసుకుంటే ఇలా వస్తుంది.
ఓకే.
మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్.
ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం బ్యాక్ సైడ్ చూసుకుంటే వీవింగ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్. హ్మ్.
అండ్ శారీ చూ టర్న్ ఆన్ చేసి చూపిస్తాను. పళ్ళు పాటు ఇది
ఇది పళ్ళు. హ్మ్. ఇది మొత్తం మనకొచ్చేసరికి శారీ యెల్లో కలర్‌లో వచ్చింది కదా!
ఇదిగోండి ఇలా వస్తుందండి పళ్ళు పాటు ఇది.
ఓకే.
శారీ కూడా కలర్స్ అన్ని ఇలా వస్తాయండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను.
హ్మ్. ఈ పిస్తా గ్రీన్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దామా?
ఇదా
హ్మ్. బావుంది. కలర్ బావుంది. అండ్ మొత్తం మామిడి పిందెల డిజైన్ స్టైల్ ఇచ్చారు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి పళ్ళు.
మొత్తం శారీ. హ్మ్. పళ్ళు అండ్ శారీ మొత్తం.
శారీ కలర్స్ చూసుకోండి. Colours ఏదైనా సరే నచ్చింది నా స్క్రీన్ షాట్ తీసి మార్క్ తీసి నాకు పంపించండి, నేను మీకు రేట్ అనేది చెప్తాను.
okay. ఓకే. హ్మ్.
ఏదైనా కూడా సిక్స్ హండ్రెడ్ అలా వస్తుంది. సో ఈ రోజు వచ్చేసరికి వీడియో ఇదండి.
హ్మ్.
నెక్స్ట్ వీడియోలో రంజాన్లో పెట్టుబడి సీజన్, మళ్ళీ పెట్టుబడి స్టార్టింగ్, గుడి ప్రదేశంలో ఏదైనా సరే మెయిన్ ముందు మనకి మన మన షాప్ అనేది గుర్తుకు రావాలా, అలా అనేది ఉంటుంది ఐటమ్. రేట్లు కూడా అన్ని డిఫరెంట్గా చూపిస్తాను. మరొకసారి చెప్తున్న అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number పదిహేడు పద్దెనిమిది, జోరా కలెక్షన్స్ అండి. మీకు ఇంగ్లీష్ అడ్రస్ ఉన్నప్పుడు స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడే ఉంటుంది, ఈ స్ట్రైట్లోనే ఉంటుంది షాప్ అనేది. సో అందరూ షాప్ విజిట్ చేయండి, చూడండి. క్వాలిటీ అనేది నెంబర్ వన్ ఉంటుంది జోరాలో, అది కూడా ఒకసారి గమనించండి.